Thousand fifty square feet east facing second ఫ్లోర్లో మనకి brand new two B H K apartment flat సేల్కి వచ్చిందండి. ఈచ్ ఫ్లోర్ టూ ఫ్లాట్స్ ఉంటాయి, టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ అండి, టెన్ ఫ్లాట్స్ ఉంటాయి మనకి. హైదరాబాద్ కొత్తపేటలో కొత్తపేట హరిపురి కాలనీ అండి. హరిపురి కాలనీ అనే కాలనీ మనకి ఎగ్జాక్ట్లీ మీకు మెట్రోకి వచ్చేసి అండి. మెట్రో అంటే విజయవాడ హైవేకి వచ్చేసి మెయిన్ రోడ్కి వచ్చేసి ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది మనకి అపార్ట్మెంట్ వచ్చేసి. హైవేకి వచ్చేసి ఫుల్ ఫర్నిచర్ అండి, ఫుల్ ఫర్నిచర్డ్. చూడండి, మీకు మంచి కబోర్డ్స్ ఉన్నాయి, ఫాల్ సీలింగ్ ఉంది చూడండి. East facing second floor thousand fifty square feet అండి. ఎక్కడ అనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఒకటికి రెండు సార్లు వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకండి. అందరికీ నమస్కారం అండి. నేను మీ Srikanth Yadav, T S properties YouTube channel అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన ప్రాపర్టీలు సేల్ కానీ ప్రమోషన్గా ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. మీకు ఏ ఏరియాలో కావాలో కామెంట్ చేయండి, మెసేజ్ చేయండి. చూడండి, మనకి ఫుల్ వెంటిలేషన్ ఫ్లాట్ అండి. ఈ బిల్డింగ్ వచ్చేసి మనకి ఈస్ట్ ఉంటుంది. ఇది చూడండి, కిచెన్లో కూడా మనకి ఫుల్ వుడ్ వర్క్ ఉంది. ఇది ఇంకా ఎవరు రాలే అండి, న్యూ అండి, బ్రాండ్ న్యూ ఫ్లాట్ అండి. ఇది బిల్డింగ్ వచ్చేసి ఈస్ట్ ఉంటుంది, ఫ్లాట్లు వచ్చేసి ఈస్ట్ వెస్ట్ కట్టారండి. మనకి ఫ్లోర్ కూడా ఉంటాయి, మొత్తం ఐదు ఫ్లోర్ల బిల్డింగ్ అనేది, మొత్తం పది ఫ్లాట్లు ఉంటాయి. ఈ ఫ్లాట్కి వచ్చేసి మనకి ముప్పై ఎనిమిది గజాలు వస్తుందండి. అన్ని వెస్ట్ షేర్ వచ్చేసి ముప్పై ఎనిమిది గజాలు వస్తుంది అన్ని వెస్ట్ షేర్ వచ్చేసి. ఇందులో మనకి ఫోర్త్ ఫ్లోర్లో కూడా వెస్ట్ ఫేసింగ్ అవైలబుల్ ఉందండి. అది ఫర్నిచర్ లేదు, ఇది విత్ ఫర్నిచర్ కదా, అది వితౌట్ ఫర్నిచర్. అది ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడండి, మనకి బెడ్ కూడా ఉంది ఇందులో, అంటే సెట్టింగ్ బెడ్ అండి. ఇది వచ్చేసి బెడ్. క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి, క్వాలిటీ కన్స్ట్రక్షన్ మెయింటైన్ చేశారు. చూడండి, చాలా మంచి ప్రాపర్టీ, జెన్యున్ ప్రాపర్టీ, మిస్ చేసుకోకండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది ఫుల్ వెంటిలేషన్ ఫ్లాట్ అండి. మీకు ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసి చెప్తున్నారు అండి డెబ్బై మూడు లక్షలు చెప్తురు, డెబ్బై మూడు లక్షలు చెప్తురు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇది సిట్టింగ్లో తగ్గుతుంది, ఒకటి రెండు తగ్గుతుంది, ఎక్కువ తగ్గదు. మీకు ఓకే అనుకుంటే, బడ్జెట్ ఉందనుకుంటే ఫోన్ చేసి రండి. ఎందుకంటే చూడండి, ఎక్కువ తగ్గదు, నెగోషియబుల్ ఎక్కువ ఉండదు. కొత్త ఫ్లాట్ కాబట్టి, ఫర్నిచర్ కూడా ఉంది కాబట్టి మీకు ఎక్కువ తగ్గదు. ప్రాపర్టీ పైన ఇంట్రెస్ట్ ఉంటే ఒకటి రెండు సార్లు వీడియో మొత్తం చూసినాక చూసినాక కాల్ చేయండి. Thank you friends, thank you all, thank you for watching.